హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ రేపు సిల్వర్ జూబ్లీ జరుపుకోబోతుంది. హిందూ కాలేజ్ హై స్కూల్ కౌన్సిల్ సంస్థలు ఏర్పాటు చేసి నూట అరవై సంవత్సరాలు అయిపోయిన త- తరుణంలో హై స్కూల్ కౌన్సిల్కి ఉండేటువంటి అనేక అనుబంధ సంస్థల్లో హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ కూడా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో no profit no loss gain మీద దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. తొంభై తొమ్మిది నుంచి ఇప్పటిదాకా మా ఫార్మసీ రంగంలో జరిగినటువంటి అనేక మార్పులతోటి సంస్థను దినదినం దినదినం ప్రవర్ధమానం చేస్తూ ఉన్నాం. అనేక మంది మంత్రులు, ఎడ్యుకేషనలిస్టులు, ఫార్మసీ రంగంలో నిపుణులు అందరూ వచ్చి ఫార్మసీ గ్రాడ్యుయేట్స్ కావాల్సినటువంటి అన్ని రకాలైన ఇన్పుట్స్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మేము లాస్ట్ ఇయర్ మాకు నాక్ బి ప్లస్ ప్లస్ కూడా రావడం జరిగింది. దాంతోపాటు భవిష్యత్తులో హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ అటానమస్ వెళ్ళటానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఫార్మసీ రంగం ఈరోజు చాలా కోవిడ్ వచ్చిన తర్వాత దీని యొక్క ఇంపార్టెన్స్ బాగా పెరిగినటువంటిది. ఫార్మసీ కాలేజెస్ స్టాండర్డ్ మెయింటైన్ చేయాల్సిన అవసరం కూడా బాగా కనపడుతున్నది. మాకు P C I, Pharmacy Council of India రెగ్యులేషన్స్తో పాటు ఆచార్య నాగార్జున యూనివర్సిటీ మాకు ఎఫిలియేటెడ్ యూనివర్సిటీ, వారి యొక్క సహ సహకారంతో ఇప్పటిదాకా మేము దాదాపు twenty four batches of students పంపించడం జరిగింది. Right from B Pharmacy, M Pharm, Pharm D, diploma. ఈ మా ఈ యొక్క జర్నీలో పిల్లల్ని మెయిన్ ఫోకస్ ఓరియంటెడ్గా పెట్టుకోవడం జరిగింది. మేము అసలు మొదటి నుంచి కూడా మా హిందూ కాలేజ్ స్కూల్ సంస్థలు సర్వీస్ ఓరియంటెడ్ తోటే ఉన్నాం, కానీ ప్రాఫిట్ ఓరియంటెడ్ అప్రోచ్ మాకు ఎప్పుడు లేదు అసలు. ఎందుకంటే మా సభ్యులందరూ కూడా doctors, engineers, advocates, chartered accountants, business people కానీ మేము సంస్థ నడుపుతున్నాం with no loss no profit తోటి. ఈ రేపు Honourable Minister Health, State of Andhra Pradesh Shri Y Satyakumar గారు, సత్యకుమార్ యాదవ్ గారు వారు వస్తున్నారు. వారితో పాటు నూకల మధుకర్ గారు, ఎవరైతే ఆర్గనైజేషన్స్ని ఇంప్రూవ్ చేయటంలో దిట్టలో వారు వచ్చి మా పిల్లల్ని ఆశీర్వదిస్తారు. మేము జనౌషధి మెడికల్ స్టోర్ ఒకటి కాలేజ్ తరఫున పెట్టదలుచుకున్నాం. దానికి వారు ఫౌండేషన్ స్టోర్ కూడా వేయటం జరుగుతుంది మంత్రి గారు.
ఇదంతా కూడా ఎందుకని చేస్తున్నామంటే మాకు యానిమల్ హౌస్ ఉన్నది. అట్టనే ఫార్మసీ రంగంలో పిల్లలకు దేహదారులు కూడా ఉండాలి కాబట్టి ఉండాలి కాబట్టి వారికి కూడా మంచి జిమ్, స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఏర్పాటు చేస్తున్నాం మేము అసలు. దీంతోపాటు మాకు ఫార్మసీ రంగంలో మా మా యొక్క పూర్వపు చైర్మన్, ప్రెసిడెంట్ ఆర్గనైజేషన్ ఆయన డాక్టర్ మన రాష్ట్రపతి గారు పీసీఐ మెంబర్గా కూడా ఉన్నారు. మాకుండేటువంటి అనేక మంది డాక్టర్స్ వాళ్ళ యొక్క ఇన్పుట్స్ తోటి సహా ఈ ఇన్స్టిట్యూషన్ ముందు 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 తీసుకెళ్తామని అందరినీ మనవి చేస్తున్నాం. రేపు అందరూ కూడా ఆహ్వానం చేస్తున్నాం మేము. మా twenty five years silver jubilee సెలబ్రేషన్స్లో అందరూ పార్టిసిపేట్ చేయాలని చెప్పి, ఫార్మసీ రంగంలో హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ రాష్ట్రంలోనే మేటిగా ఉందని చెప్పి మాకు గర్వం లేదు, కానీ చేయాల్సిన కృషి చాలా ఎక్కువ ఇంకా ఉన్నది ఫార్మసీ రంగంలో. మాకు ప్రజల నుంచి సహకారం కానీ, ప్రభుత్వం నుంచి సహకారం కానీ, ఎన్జిఓస్ సహకారం కానీ మాకు చాలా విరివిగా వస్తుంది మీ అందరికీ మనం తెలియజేస్తున్నాం.
సిల్వర్ జూబ్లీ జరుపుకోవటం ఆ టైంలో మేమిద్దరం, చైర్మన్ గారు నేను చైర్మన్ అండ్ సెక్రటరీగా ఉండటం మా అదృష్టంగా భావిస్తున్నాము. మా ఫౌండింగ్ ఫాదర్స్ అందరూ కూడా ఎంతో కష్టపడి శ్రమకోర్చి ఒడిదుడుకులు తట్టుకొని ఈ సంస్థని ఇరవై ఐదు సంవత్సరాలు పెంచి పోషించి ఒక మంచి లెవెల్లో మాకు అప్పచెప్పారు. మేము కూడా ఇతోధికంగా కష్టపడి దాన్ని ఇంకొంచెం పైకి తీసుకెళ్ళాలని చూస్తున్నాము. మాకు చాలా చాలా ఇంకా ఎన్నో సదుద్దేశాలు ఉన్నాయి వీటి గురించి. ఆటానమీకి వెళ్ళాలని, తర్వాత ఫర్దర్గా క్వాలిటీ చాలా పెంచుకోవాలని చెప్పి, ఈ మధ్యన న్యాక్ గ్రేడింగ్ కూడా వచ్చిన తర్వాత ఇంకా కొంచెం క్వాలిటీ పెంచాలనేటువంటి ఆలోచనలో ఉన్నాము. దీనికి అందరి సహకారం కావాలని మేము కోరుకుంటూ మీ అందరినీ ఈ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్కి ఆహ్వానిస్తున్నాను.
నేను హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ప్రిన్సిపల్ ప్రొఫెసర్ నాగభూషణం. రేపు seventeenth April twenty twenty five Hindu College of Pharmacy twenty five years of celebrations, silver jubilee and annual day సెలబ్రేషన్స్కి శ్రీ why Satyaprasad Satyakumar Yadav గారు, Honourable Minister, Health, Family Welfare and Medical Education, Government of Andhra Pradesh వారు చీఫ్ గెస్ట్గా రావడానికి అను సమ్మతించారు. అలాగే శ్రీ నూకల మధుకర్ గారు, State Organizing Secretary for B J P, వారు గెస్ట్ ఆఫ్ ఆనర్గా రేపు విచ్చేయుచున్నారు. So హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ nineteen ninety నైన్లో ఒక ఫార్టీ స్టూడెంట్స్తో బీ ఫార్మసీ స్టార్ట్ చేసి ఈరోజు B pharmacy hundred intake, Pharm D ఒక thirty students, Pharm D P B ten students, అలాగే Pharm D M pharmacy five స్పెషలైజేషన్స్లో seventy five students, ఇలాగా అన్ని రకాల బ్రాంచెస్ డిప్లొమా నుంచి పిహెచ్డి వరకు అన్ని కోర్సెస్ని కూడా హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆఫర్ చేస్తుంది. ఇదంతా కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ జర్నీలో under the governance and aegis of the Hindu College high schools వారు సాధించినటువంటి ఘనత. ఇందులో ఇక్కడ ఆఫర్ చేసేటువంటి అన్ని కోర్సులు కూడా పర్మనెంట్ ఎఫిలియేషన్ ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఇచ్చింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి రికగ్నైజ్డ్ రీసెర్చ్ సెంటర్ కారణంగా ఫ్యాకల్టీ మెంబర్స్ కూడా పిహెచ్డికి ఎన్రోల్ అయ్యి వాళ్ళు పిహెచ్డి కంప్లీట్ చేసుకోవడానికి ఒక మంచి సదవకాశం ఇక్కడ మేనేజ్మెంట్ వారు కల్పించి ఫ్యాకల్టీ వాళ్ళు ఉన్నటువంటి క్వాలిఫికేషన్ని అప్గ్రేడ్ చేసుకోవడానికి కూడా ఒక మంచి సపోర్ట్ సిస్టమ్ని ఏర్పాటు చేశారు. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మెడిసినల్ ప్లాంట్ గార్డెన్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి C P C S C A approved animal house కానివ్వండి, జిమ్ కానివ్వండి, ఇవన్నీ కూడా supporting systems for the faculty as well as for the students. So ఇవన్నీ కూడా లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ management Shri Jupudi Rangaraju గారు, డాక్టర్ మధుసూదన్ రావు గారు వారి యొక్క సహాయ సహకారాలు ప్లస్ వారి యొక్క లాంగ్ విజన్తో ఈ హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ అనేది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకుని ట్వంటీ సిక్స్ ఇయర్లోకి వెళ్ళబోతున్నాం. సో ఈ సందర్భంగా మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ we request all of your presence and wishes and your support to Hindu College of Pharmacy on this occasion. Thank you all for your cooperation and being with us.